శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 73వ సంచిక జులై 1953లోని 6వ కథ సుందరమూర్తి. 9వ శతాబ్ది ఆరంభంలో సుందరనాయనార్ అనే మహాభక్తుడు మన దేశంలో జన్మించాడు. ఆయన గొప్ప bhakthudu మాత్రమే కాదు, అద్భుత చరితుడు. తమిళనాడులోని తిరునావలూర్ గ్రామమునందు ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు నాయనార్. ఆ బిడ్డడు సౌందర్యమూర్తి కావటం చేతనే సుందరర్ అనే పేరు అతనికి సార్థకమైంది. బిడ్డడి అందచందాలు, వాని చురుకుదనము ఆ ఊరి పెద్ద అయినటువంటి మునరాయుర్ని ఎంతగానో ఆకర్షించినాయి. ఆయన సుందరర్ని తీసుకుపోయి తన భవనంలో అపురూపంగా అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉన్నాడు. యుక్త వయస్సు రాగానే ఉపనయనాది కర్మలు జరిపించాడు. పేరొందిన గురువులను పిలిపించి బిడ్డడిని సమస్త విద్యలలోనూ ప్రవీణుని చేశాడు. క్రమంగా సుందరర్కు పెళ్లి ఈడు వచ్చింది. సంబంధం నిశ్చయమైంది. పెళ్లి పీటల మీద సుందరర్ని కూర్చోబెడతారనగా ఒక వృద్ధుడు అక్కడికి వచ్చి, ఇదేమిటయ్యా, వీడు మా కుటుంబానికి సేవకుడు, మా అనుమతి లేకుండా మీరు వీడికి పెళ్ళెలా చేస్తారు? కావాలంటే ఈ పత్రం చూసుకోండి, నా మాట నిజమో అబద్ధమో తెలుస్తుంది అని అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయి చూస్తూ ఉండగా కోపం కొద్దీ సుందరర్ ఆ పత్రం లాక్కుని చూడకుండానే చించిపారేశాడు. అప్పుడు వృద్ధుడు ఎంత మాత్రం చలించకుండా, మాది తిరువన్నైనల్లూరు గ్రామం, ఇప్పుడు ఈ కుర్రవాడు చించివేసిన పత్రం నకలు మాత్రమే, అసలు తాటాకు పత్రం మా ఇంట్లోనే ఉన్నది సుమండి అని అన్నాడు. ఇందుకు అక్కడి వారందరూ ఏక మాటగా, ఏమిటయ్యా పిచ్చివాడా, బ్రాహ్మణుడేమిటి, మీ కుటుంబానికి బానిసగా ఉండడమేంటి, ఎక్కడైనా ఉందా ఇటువంటి విడ్డూరం? వెళ్ళు వెళ్ళు, నీ దారిన నువ్వు పోవయ్యా అంటూ కేకలు వేసాగారు. వాళ్ళ కేకలతో ముసలివాడు మరింత రెచ్చిపోయాడు. ఈ వివాహం జరగటానికి ఏమీ వీలు లేదన్నాడు. అప్పుడు సుందరర్, అయితే ఆ పత్రమేమిటో చూపించు అని వెంటబడ్డాడు. వృద్ధుడు ఒక తాళపత్రం తెచ్చి గ్రామస్తుల ముందు పెట్టాడు. అది సుందరర్ తాతగారు రాసిన పత్రం. మేము రాబోయే తరాల వారము కూడా తిరునావలూర్ సైతాన్కు, అంటే పిచ్చివాడు అన్నమాట, సేవకులుగా ఉండగలము అని అందులో స్పష్టంగా వ్రాసి ఉంది. ఈ పత్రం అందరికీ వింతగొలిపింది. గ్రామంలో పంచాయతీ చేశారు. సుందరర్ తాత ఇంతకుముందు వ్రాసి ఉన్న పత్రాలు కొన్ని తెచ్చి సంతకం పోల్చి చూశారు. ఇవన్నీ పరీక్ష చేసిన మీదట ఈ పత్రం పిల్లవాని తాతగారు రాసింది అనటానికి ఏమీ సందేహం లేదు అని ఆ ఊరి పంచాయతీదారులు తీర్పు చెప్పారు. అయితే మీ ఇల్లెక్కడో చూపించవయ్యా అని ముసలివాణ్ణి గద్దించగా ఆ వృద్ధుడు నవ్వుతూ, రండయ్యా రండి అంటూ వారిని తీసుకువెళ్ళి గర్భగుడి లోపల దూరిపోయి అంతర్హితుడయ్యాడు. ఆ క్షణమందు సుందరర్కు నిద్ర నుండి లేచినట్టు అనిపించింది. ఆ క్షణమందే జ్ఞానోదయమై పూర్వజన్మ స్మృతి కలిగింది. క్రిందటి జన్మలో ఒకప్పుడు ఈ సుందరర్ అనే కుర్రవాడు కైలాస పర్వతానికి పోయి పార్వతీదేవి పక్కన ఉండే అందాల పరిచారికలను ఇద్దరిని చూడగానే ఇటువంటి అప్సరసల్ని పెళ్లాడని జన్మెందుకు అని మనసులో అనుకున్నాడట. ఇందుకు పరమేశ్వరుడు కోపించి, నీవు భూలోకమందు మాకు సేవకునిగా జన్మించవలసింది అని శపించాడట. సుందరర్ పరమేశ్వరుని కాళ్ళ మీద పడ్డాడు. పరమేశ్వరుడు తన భక్తుని మీద జాలివేసి తరుణోపాయం అనుగ్రహించాడు. ఈ శాపం వల్లనే సుందరర్కు భూలోకమందు మానవ జన్మ కలిగింది. పోతే జ్ఞానోదయం కలిగిన క్షణం నుంచి సుందరర్కి రోజురోజు ఈశ్వర భక్తి ఎక్కువ కాజొచ్చింది. అతను వరుసగా దేశంలోని శైవ క్షేత్రాలన్నీ దర్శింపనారంభించాడు. వెళ్ళిన చోటల్లా మృదు మధురమైన కవిత్వంతో తన్మయత్వం కలిగేటట్టు ఈశ్వరుణ్ణి స్తుతించేవాడు. సుందరర్ దర్శించిన శైవ క్షేత్రాలలో అతనికి భగవంతుడు చిత్రమైన అనేక మహిమలు చూపిస్తూ వచ్చాడు. సుందరర్ చిదంబరం, తిరువారూర్ వెళ్ళాడు. తిరువారూర్లో ఉండగా పరవై నాచియార్ అనే పిల్లతో అతనికి వివాహమైంది. ఈ నాచియారే క్రిందటి జన్మలో తను వరించిన పార్వతీదేవి పరిచారికల్లో ఒకటి అనే సంగతి పూర్వజ్ఞానం వల్ల సుందరర్ గ్రహించాడు. సుందరర్ తిరుపత్తియార్ గ్రామం చేరుకున్నాక భగవంతుని ఆజ్ఞను శిరసావహించి సంగిలి నాచియార్ అనే మరి ఒక కన్యను వివాహం చేసుకున్నాడు. ఈ సంగలి నాచియార్ అతిలోక సుందరి. ఆనాడు పార్వతి పక్కన తను చూసిన రెండవ పరిచారికగా ఉండిన అప్సరసే ఈ సుందరి అనే సుందరనాయర్కు అవగాహనమైంది. ఒక బిల్వ వృక్షం కింద ఈమెను సుందరర్ వివాహం చేసుకున్నాడు. ఎన్నడూ నిన్ను వీడనాడను అని అతని వద్ద ప్రమాణం తీసుకోమని పరమేశ్వరుడు ఆమెను ఉరికొల్పాడు. అలానే ఆమె పెళ్లికి ముందు మాట తీసుకుంది. అయితే తొందరపడి మాట ఇచ్చాడే గాని తర్వాత సుందరర్ ఆలోచనలో పడ్డాడు. అయ్యో, ఇక్కడి నుంచి కదలనని ప్రమాణం చేశానే, మరి తక్కిన క్షేత్రాలు దర్శించడం ఎలాగా అని జిజ్ఞాస కలగ్గానే, స్వామి, నేను తొందరపడి ఈమెకు మాట ఇవ్వటం వల్ల ఇక కదలటానికి వీలు లేకపోతున్నది. కనుక నీవే ఈ వృక్షంలో శాశ్వతంగా ఉండిపోవాల్సింది.
అని ఈశ్వరుణ్ణి ప్రార్థించాడు. సంగలినాచ్చియార్ వద్ద కొంతకాలం ఉండేసరికి సుందరకు మళ్ళీ తక్కిన క్షేత్రాలు దర్శించుకుందాం అనే కుతూహలం కలిగింది. మాట తప్పిన సంగతి తెలిసే తిరువత్తియార్ దాటి మరొక క్షేత్రానికి పోబోయాడు. అయితే సుందరర్ ఊరి పొలిమేర దాటేసరికల్లా అతనికి రెండు కన్నులు కనబడకుండా పోయినాయి. గుడ్డితనంతోనే సుందరర్ భక్తి విడవకుండా ఆవేశపూరితమైన శ్లోకాలు చెప్పి స్వామిని ప్రార్థించుకుంటూ క్షేత్రాలు సేవింపసాగాడు. కానీ దృష్టి తప్పినా పర్యటన మానలేదు. ఆ పట్టుదలతోనే కర్ర చేతపుచ్చుకొని తడుముకొని అడుగులు వేసుకుంటూ కంచి వెళ్ళేసరికి ఎడమ కన్ను కనిపించనారంభించింది. తిరువారూరు చేరుకునేసరికి పూర్తి దృష్టి వచ్చేసింది. ఈ లోపల మొదటి భార్య అయిన పరువై నాచ్చియార్కి ఇతను రెండవ పెళ్లి చేసుకున్న సంగతి తెలిసి సుందరర్ను ఇంట్లో అడుగు పెట్టవద్దన్నది. అప్పుడు సుందరర్ తన ఇష్టదైవాన్ని వేడుకోగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఇద్దరికీ మళ్లీ స్నేహం కలిపాడట. ఈ సంగతి తెలిసి కలిక్కామనాయనార్ అనే ఒక bhakthudu ఉగ్రుడై సుందరర్ వద్దకు వెళ్ళి, ఏమిరా నీ పొగరు, పరమేశ్వరుని వశపరుచుకుని నీ సంసార విషయాల్లో దూతగా ఉపయోగించుకుంటావా అంటూ తిట్టనారంభించాడు. తన భక్తులు పేచీ పడటం పరమేశ్వరునికి ఇష్టం లేక ఒక యుక్తి చేశాడు. స్వామి మహిమ వల్ల కలిక్కామనాయనూర్కు శూల నొప్పి కలిగింది. అది కుదర్చటం ఎవళ్ళ వలనూ కాలేదు. చివరకు పరమాత్ముడు అతనికి కలలో కనిపించి, ఓయి నాయనూర్, నీ బాధ కుదర్చడానికి సుందరరు ఒక్కడే సమర్థుడు అని చెప్పాడు. కానీ కలిక్కామనాయనూర్కు సుందరర్ను ఆశ్రయించడం అనేది అంతకంటే ఎక్కువ బాధగా తోచింది. ఏమైనా కానీ ఈ బాధల నుండి విముక్తి పొందాలని విరక్తి కలిగి కత్తితో తన పేగులు కోసివేసుకుని ప్రాణాలు విడిచాడు. ఈ వార్త చెవిన పడగానే సుందరర్ చాలా దుఃఖించి ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. ఆ క్షణమందే పరమేశ్వరుడు ప్రత్యక్షమై కలిక్కామనాయనర్ను బ్రతికించి, భక్తులారా, మీరిద్దరూ నాకు సమానులే, ఇటుపైన స్నేహంగా ఉండండి అని హితవు చెప్పి అదృశ్యుడయ్యాడు. తరువాత సుందరర్ అనేకమైన ఇతర క్షేత్రాలు దర్శించుకుంటూ పోయి పరమేశ్వరుని ప్రార్థించగా ఐరావతం భూలోకానికి దిగివచ్చింది. సుందరర్ దానిపైన ఎక్కగానే అది విమానంలాగా ఎగిరిపోయి సుందరర్ను కైలాసం చేర్చి ఈశ్వరుని సాన్నిధ్యమందు ఉంచింది. మహాప్రవక్త అయిన సుందరర్ పవిత్ర చరిత్ర వింటే ఒక్క తమిళ దేశస్థులకే కాదు, ఎవ్వరికైనా సరే తన్మయత కలిగి తీరుతుంది అనడానికి సందేహం లేదు. ఈ కథ రాసిన వారు వి జ్ఞానాంబ. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.